అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు విటమిన్ డి లోపం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి చూద్దామండి. ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయో చక్కగా దానికి సొల్యూషన్ మన Vestige Absorvit sublingual spray D vitamin అనేది ఎలా వర్క్ చేస్తుందో మనం ఈరోజు చూద్దాం. ఈ వీడియోలో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూడండి, విటమిన్ డి లోపం వల్ల వచ్చే నష్టాలు ఏంటి అంటే ఎముకలు బలహీన పడిపోవటం, కాల్షియం సరిగ్గా శరీరంలోకి శోషించకపోవటం అనేది జరుగుతుంది. కాల్షియం అబ్జర్వేషన్ అనేది జరగదనమాట. అలాగే ఎముకలు పలచబడటం, త్వరగా విరిగిపోవటం అనేది జరుగుతుంది. అంటే ఎముకలు అరిగిపోయినాయి అని చెప్తున్నారు కదండి ఇప్పుడు, అలా పలచబడిపోయి త్వరగా విరిగిపోవటం అనేది జరుగుతుంది అనమాట. కొంచెం స్లిప్ అయినా సరే కొంచెం విరిగిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి అనేది వస్తూ ఉంటాయి విటమిన్ డి లోపం వల్ల. జాయింట్ పెయిన్స్ అంటాం కదా, అలాగే బ్యాక్ పెయిన్ ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది విటమిన్ డి తగ్గటం వల్ల. ఇంకా మజిల్స్ బలహీన పడిపోవటం, అంటే కండరాలు అనేది బలహీనంగా తయారవుతాయి. శరీరానికి స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది, అంటే శక్తి అనేది బాగా తగ్గిపోతుంది. దానివల్ల అలసట ఎక్కువగా అనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. అలసట, నీరసం, నిస్సత్తువగా అనిపించడం అనేది జరుగుతుంది మజిల్ స్ట్రెంగ్త్ తగ్గిపోవటం వల్ల. అలాగే ఇమ్యూనిటీ కూడా తగ్గిపోవటం అనేది జరుగుతుంది. సులభంగా జలుబు, ఫ్లూస్ అనేవి ఎక్కువగా రావటం, ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా రావటం అనేది జరుగుతుంది. పెద్దస్తమానం చూడండి, కొంతమందికి జలుబు, దగ్గు ఇలా ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అవి ఎందుకు వస్తున్నాయి అంటే ఇమ్యూనిటీ వాళ్ళ బాడీలో లేకపోవటం వల్ల ఆ ప్రాబ్లం అనేది రావటం జరుగుతుంది. అలాగే ఇంకా బాడీలో ఈ విటమిన్ డి తక్కువ ఉండటం వల్ల పిల్లల్లో వచ్చే సమస్యలు కూడా ఉంటాయండి. పిల్లల్లో కూడా ఈ విటమిన్ డి అనేది లోపం వచ్చిందనుకోండి, వాళ్ళకి రికెట్స్ అని, అంటే ఎముకలు వంకర ఎముకలు వంకర్లు తిరగటం అనే ప్రాబ్లం అనేది వచ్చే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. కొంతమందిలో చూడండి దొడ్డి కాళ్ళు అంటూ ఉంటాం మనం, కానీ బేసిక్గా ఏంటి అంటే ఎముకల్లో బలం లేకపోయినా కాళ్ళు వంకర్లు తిరిగిపోవటం, కాళ్ళు చేతులు అనేది వంకర్లు తిరగటం అనేది జరుగుతుంది. ఇది చిన్నపిల్లల్లో ఎక్కువగా జరుగుతుంది అన్నమాట ఈ ప్రాబ్లం ఉండటం వల్ల. అలాగే పెద్ద వయసు వారిలో ఈ సమస్య ఉంటే, డి విటమిన్ డి తక్కువ ఉంటే వాళ్ళ ఆస్ట్రోపోరోసిస్ అని, అంటే ఎముకలు బలహీనపడటం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఆస్ట్రోపోరోసిస్ అనేది ఒక ప్రాబ్లం, ఎముకలకు సంబంధించిన ప్రాబ్లం. ఎముకలు పలచబడిపోవటం, బలహీనమైపోవటం, చిన్న కొంచెం ఏంటి అంటే నడిచేటప్పుడు కొంచెం స్లిప్ అయినా ఇరిగిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఫ్రాక్చర్స్ ఎక్కువ అయ్యే అవకాశం, ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా ఫ్రాక్చర్స్, చిన్నగా కొంచెం మనం ఏది స్లిప్ అయినా సరే ఇరిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట పెద్ద వయసు వారిలో విటమిన్ డి తక్కువ ఉంటే. అలాగే మానసిక సమస్యలు కూడా వస్తాయండి విటమిన్ డి తక్కువ ఉండటం వల్ల. డిప్రెషన్, మూడ్ స్వింగ్స్, అలాగే కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం, ఏ పని మీద అయినా సరే కాన్సన్ట్రేషన్ అనేది తగ్గిపోవటం అనేది జరుగుతుంది. బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు పెద్దస్తమానం. ఏ పని చేయాలన్నా సరే ఒక నిర్ణయం తీసుకోలేకుండా ఉండటం, అలాగే మనం ఒక వర్క్ చేయాలి అన్నా సరే దాని మీద మనసు కుదరకపోవటం, అలాంటిది జరుగుతూ ఉంటుందన్నమాట ఈ విటమిన్ డి తక్కువ అవటం వల్ల శరీరంలో. చూసారా ఎంత పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్. మనకు తగ్గింది విటమిన్ డి అనుకుంటాం, అది మనకు తెలియదు కూడా, కానీ దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూడండి. అలాగే ఇంకా వచ్చేసి ఇక్కడ గుండె ఆరోగ్యం పైన కూడా ప్రభావం చూపుతుందండి విటమిన్ డి తక్కువ అవటం వల్ల. హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని రీసెర్చ్ల్లో తేలిందనమాట. విటమిన్ డి లోపం వల్ల cardio vascular problems, heart problems చాలా రకాలుగా మనం ఇబ్బంది పాలయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అలాగే మరి వీటన్నిటికీ సొల్యూషన్ ఏంటి అంటే మన దగ్గర ఉన్న Vestige Absorvit vitamin D sublingual spray. మరి ఇది ఏం చేస్తుంది అంటే ఎముకలు బలంగా ఉండటానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే కాల్షియం శోషణని బాడీలో, అంటే మనం కాల్షియం ఎప్పుడైతే తీసుకుంటామో ఆ శోషణ అనేది అంటే బాడీకి పట్టడం అనేది జరుగుతుందన్నమాట, జరిగేలాగా చేస్తుంది మన విటమిన్ డి. అలాగే రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీని చాలా బాగా పెంచుతుంది. ఇంకా కండరాలు నరాలు ఏవైతే ఉన్నాయో వాటికి శక్తిని అందిస్తుంది. అలాగే అలసట నీరసం అనేది రానివ్వకుండా చూసుకుంటుంది. అలాగే ఇది స్ప్రే రూపంలోనే ఎందుకు ఉందంటే నేరుగా నాలుక కింద వేయటం వల్ల రక్తంలో త్వరగా కలుస్తుందనమాట. అంటే ఫాస్ట్ అబ్జర్వేషన్ అవుతుంది మన బాడీలోకి. నాలుక కింద ఉండే నరాలు తొందరగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళకి నాలుక కిందే పెడతారు టాబ్లెట్ని. అలాగే ఈ అబ్జర్విటీ విటమిన్ డి స్ప్రే కూడా తొందరగా అబ్జర్వ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే టాబ్లెట్స్ మింగలేని వాళ్ళకి చాలా సులభంగా చాలా ఈజీగా ఈ స్ప్రేని వాడుకోవచ్చు. ఇంకా దీనివల్ల ఏంటంటే ఫాస్ట్గా అబ్జర్వ్ అవుతుంది కాబట్టి రిజల్ట్స్ కూడా ఫాస్ట్గా వస్తాయి ఈ డి విటమిన్ వాడటం వల్ల. అలాగే ఇది వెయిట్ చేయాల్సిన అవసరం లేదనమాట. కొన్ని రోజుల తర్వాత పనిచేస్తుంది, మనకి కొంచెం టైం పడుతుంది అనుకోవాల్సిన అవసరం లేదు. వెంటనే మనకి ఫాస్ట్ అబ్జర్వేషన్ ఉంటుంది. మరి ఎవరెవరు వాడుకోవాలి అంటే విటమిన్ డి లోపం ఉన్న వాళ్ళు వాడుకోవాలి ఖచ్చితంగా. అలాగే ఎముకల నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు వాడుకోవాలి. ఇంకా ఎక్కువసేపు ఇంట్లోనే ఉండేవాళ్ళు, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చాలామంది చేస్తున్నారు కదా, లేడీస్ అండ్ జెంట్స్ కూడా. కంప్యూటర్ దగ్గర వర్క్ ఉండేవాళ్ళు ఎక్కువ శాతం, ఇంట్లోంచి చేస్తున్న వాళ్ళు, అంటే సూర్యరశ్మి అనేది శరీరానికి తక్కువగా తగిలే వాళ్ళు అనమాట. వాళ్ళందరూ కూడా వాడుకోవచ్చు ఈ విటమిన్ డిని. అలాగే అపార్ట్మెంట్స్ ఉంటున్నాయి, అపార్ట్మెంట్స్లో కూడా గాలి వెలుతురు రావట్లేదు కదండి, అలాంటి వాళ్ళు కూడా వాడుకోవచ్చు. మరి ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ. ఇది ఎందుకు సేఫ్టీ అంటే హెల్త్ సప్లిమెంట్ మాత్రమేనండి, మెడిసిన్ కాదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ అన్నమాట. మరి ఈ అబ్జర్విట్ విటమిన్ డి సబ్లింగ్వల్ స్ప్రేని ఎలా యూజ్ చేయాలి అంటే రోజుకు ఒక్కసారి మాత్రమే, నాలుక కింద అండి, నాలుక కింద ఒక్క స్ప్రే ఇస్తే చాలు అనమాట, మన బాడీకి సరిపోతుంది ఈ విటమిన్ డి అనేది. అలాగే ఇది యూజ్ చేసిన తర్వాత, స్ప్రే వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా వాటర్ తీసుకోకూడదు, ఫుడ్ తీసుకోకూడదు, ఒక హాఫ్ అన్ అవర్ వరకు. అలా తీసుకోవటం వల్ల మనకి మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది అబ్జర్విట్ విటమిన్ అనేది పెద్దవాళ్ళకు మాత్రమేనండి. చిన్నపిల్లల్లో ఎవరికైనా డి విటమిన్ లోపం ఉంటే మన దగ్గర విటమిన్ గమ్మీస్ ఉంటాయి, మల్టీవిటమిన్ గమ్మీస్ ఉంటాయి, ఆ ప్రోడక్ట్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పటి వరకు చూసాం కదండి విటమిన్ డి సబ్లింగ్వల్ స్ప్రే గురించి, ఎన్ని అద్భుతాలో కదా. మరి ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా వాడుకోవచ్చు, చాలా హెల్తీగా ఉండొచ్చు. మరి మనం వాడుతున్న వెస్టేజ్ సప్లిమెంట్స్ వల్ల ఆరోగ్యం బాగుంటుందండి ఫస్ట్. అదే వాటిని పరిచయం చేయటం వల్ల ఆదాయం కూడా వస్తుంది ఇతరులకు పరిచయం చేయటం వల్ల. అలాగే వెస్టేజ్ బిజినెస్ అనేది పెట్టుబడి లేకుండా ఆదాయం వచ్చే ఒక పెద్ద అవకాశం. ఆరోగ్యంతో పాటు సంపాదన కూడా కావాలనుకుంటున్నారా? అయితే ఈ నంబర్కి సంప్రదించండి. అలాగే ఇప్పటి వరకు చూస్తున్న మన ఛానల్ని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ Sulochana Sampangi. Thanks for watching.